అమ్మకడుపును నువ్వేంటే ఆ పులేమో తొక్కి తొక్కి 4% అనుకున్నాను నా యాది. నువ్వేంటే రేత్రంతా నిద్ర లేదు, రేత్రంతా మామ మంచం ఎక్కు, మామ మంచం ఎక్కు, నన్ను చంపేస్తున్నావు కదే నా యాదన. ఎక్కి దిగి ఎక్కి దిగి నడుము పడిపోయింది.
అసలు ఎప్పుడైనా మంచం ఎక్కావా?
రేత్రంతా నిద్ర లేక ఏకు ఎవరు కూసింత కన్ను మూసాను.
అవునవును.
ఆయన మంచం ఎక్కే పని నీకేముందరయ్యే, నువ్వే కింద ఎక్కేస్తుంటావు, నేను కింద ఉంటా.
నసాలం కపాలానికి ఎక్కితే అలాగే ఉంటుందిలేరా. అయినా నడిడంతలో పండుకున్న బట్టలన్నీ తగలేసి కర్ణంగారి ఇంట్లో ఈరోజు పెండ్లి కదా, బట్టలు తెచ్చి అయిపోతే కర్ణం గారు మామ నీ పులుసు బాగా అరగతీస్తారు.
నిజమే నిజమే. అయితే ఏం చేయమంటావా? ఏం చేయమంటావు? కూర్చుంటే దాని నోట్లోకి వెళ్ళి కూరకైపో. నీకేందే నా యాదనా మనల్ని పోతే నా ఇంకో అంటావు పో.
అట్టంటే ఏదో కొత్తలో పోయేద్దంటున్నా, బట్టలు ఉతుకులేదు జండు ముఖం అంటే నా ఇంట్లో చూసుకోమంటావు. ఎద్దంటు మొగండి ఎదురుగుండా పెట్టుకొని పులి అంట పులి. అయినా మగారికి పులి అంటే భయం ఏంటి? నేనే ఒక మాగోడైతే నువ్వే ఒక ఆడది అయితే, నేనే ఒక మాగోడైతే నువ్వే ఒక ఆడది అయితే, పాతకోక కట్టా పెడతా, పాతకోక కట్టా పెడతా, పొయ్యి కాడ కూకో పెడతా.
ఇక్కడ కూర్చోబెడతావంటే నా యాదనా నీకు రోజు ధనియాలు దాసించక్క దంపుడు సరిగ్గా లేదే, అందుకే బజార్ మీద పడు. అవును ఇట్లా లచ్చ. అవును నిన్న కర్ణం గారింటి దగ్గర, కర్ణం గారి ఇంటికాడ బట్టలు వేయించుకోవడానికి వెళ్ళావు కదా, ఏం చేయాలి?
వెళ్ళాను
బట్టలు వేయించుకునే దాన్ని అరుగు మీద కూర్చొని వేయించుకోవాలి. లోపల దొడ్డేపు నీకేం పని?
మామ. కర్ణం గారు బియ్యం పెడతాను అన్నాడు, అందుకని ఆడ కూర్చున్నా మామ.
ఏదో లోపలికి వచ్చి బియ్యం ఏడమన్నాడా? అవును, ఆ శబ్దాలంటే నువ్వేమో అబుస్ అబుస్ అబుస్, ఆడేమో అవుస్ అవు అవు అవు.
అవును మామ.
నాకేం అర్థం కాల. మన గాడిద మేత మేయడానికి తీసుకొచ్చే నా యాదానా అక్కడేదో దొరుకుతుందని నాకు భయం వేస్తుంది. అది సరే కానీ
మామ నువ్వంటే నాకు ప్రేమ కదా, అటువంటి మాటలు మాట్లాడదామా?
కూర్చున్నాను.
చూడా చక్కని మామ, చందమామ లాంటి మామ, నీ అందమంతా చూసి నేను మురిసిపోతే మామ, అందమంతా చూసి నేను మురిసిపోతే మామ, చూడా చక్కని మామ, చందమామ లాంటి మామ, నీ అందమంతా చూసి నేను మురిసిపోతే.
కాదా? హైదరాబాదులోన హైటెక్ సిటీ ఉంది, హైదరాబాదులోన హైటెక్ సిటీ ఉంది, హైటెక్ సిటీలోన
వచ్చా ఆ డొంకలోకైనా వెళ్ళానా, డొంకలోకైనా వెళ్ళానా, నా ఇంటికి రానే. నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో.
ఎద్దండి మగవాడిని పెట్టుకుని నేను ఎందుకు చంపుతా తాలిబొట్టు? నేను మా పుట్టింటికి వెళ్ళిపోయి హాయిగా ఉండి తెంపను.
ఏంటి తాళిబొట్టు ఎంత అయితే నేనే మోసం చెప్పేసుకుంటాను నా యాద. ఏం చేస్తాం, ఈ నోట్లో మాటలు తక్కువ, ఆ పుల్ల నోట్లో సాగు తక్కువ.
హెచ్చరిక, ఈ డొంకలోనికి ఎవరునూ పోకూడదు. ఈ సమీపములోనున్న చాకిరేవులోనికి నీళ్లు త్రాగుటకై మాయల పకీరు మాయాజాలములచే ఒక పెద్ద పులి ప్రతిదినము వచ్చుచుండును. అది ఈ పట్టణమునందలి మనుష్యులకు పశువులకు చాలా హాని కలుగజేయుచున్నది. దానిని చంపి గోళ్లు కూరలు ఆనవాలుగా తెచ్చి చూపిన వీరునకు నా అర్ధరాజ్యమును నా ఏకైక కుమార్తె అయిన చంద్రావతిని బహుమానముగా సమర్పించి పట్టాభిషేకము చేయగలను. ఇట్లు పులిరాజు.
అబ్బాయి ఎవరు నువ్వు? లెస్సగా చూస్తున్నావు అసలు చేసి. ఏ ఊరు మంది?
ఈ ఊరే
ఈ ఊరా? ఈ ఊళ్ళో ఈ నా ఊళ్ళో ఎంత మగోడు ఉండేది లేదు, నా అడగలేంటి? ఇంతకు ముందు ఏ ఊరు అబ్బాయా?
చెరువులో పల్లె తిప్ప కింద ఎక్కడున్నా నీకెందుకు?
యాన చెరువు, యాన తిప్ప.
నీ దారిన పోయినా
ఏంది ఇది? గోదోడు ఇంతే ఉన్నాడు కానీ ఇంత పొడి కత్తి తీసాడు నా యాలికి. నరికిన నరుకుతాడు. చిన్నగా చెప్పి చూద్దాం. అబ్బాయి ఆ పలక మీద రాసింది ఏంటో తెలుసా?
తెలుసు.
మరి తెలుసు కదా, ఎందుకు ఊరికే చూస్తున్నావు దానిక?
ఆ పులి కొరకై కనిపెట్టుకుని ఉన్నాను.
అబ్బో చాలా ఉంది సమస్య. సుబ్బయ్య గారు అబ్బాయి, అది పిల్లి కాదు పులి, పెద్ద పులి. అప్పుడు అడవిలో జంతువులు తింటూ తింటూ ఇప్పుడు మనుషులే రుచి మరిగి మా ఊరు చేరుకుంది. మా ఊరు రాజు, మా ఊరు రాజు ఇలా ఉంటాడు, అర్థమైందా? జాతి జంతువులు అలాంటి వాడే దీని జోలికి పోలేక వంత పులిని నిలువు అట్లాంటి దీని జోలికి పోలేక పిల్లనిచ్చి పెళ్లి చేస్తాను, అర్ధరాజ్యం ఇచ్చేస్తాను, పిల్లనిచ్చి పెళ్లి చేస్తాను, అర్ధరాజ్యం ఇచ్చేస్తాను అని సాటింపేసి పోయాడు. అర్థమైందా? ఆయన దాని జోలికి వెళ్ళావు అనుకో నువ్వు, మరి ఏ ఇయ్యలు కాదు ఇయ్యలా నా సిటికి అంత కూడా నువ్వు అనుకో, అది కుటుక్కు గుట్టుకుని లడ్డులా మింగేస్తుంది. తూర్పు తిరిగి దండం పెట్టి చిన్నగా వెళ్ళిపోయా.
నోర్మై పిరికి పంద.
నారాయణ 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 నారాయణ. ఏందబ్బా ఇది? నా మూట కర్ర ఏనే ఉంది. నా యాది ఎంత పరిస్థితిగా కదలతలేదు, మెదలతలేదు. ఆ గోదావరిని గుడుక్కుని మింగేసి నేను కూడా వస్తాను దొంగ ఎత్తి వస్తున్నా. ఏంది ఏందబ్బా ఇది? రాయి కొట్టినా కదలతలేదు. నా రాయి దెబ్బకని చచ్చిపోయిందా ఏంది? అమ్మో, పులిని నమ్మకూడదు నాయన. ఏంది నా యాది కర్ర పోటుతో పుడిచినా కానీ కదలతలేదు. నా కర్ర పోటుకని చచ్చిందా ఇది కొంప తీసి? దెబ్బ చూపించరాని దెబ్బ. మా తాతనేవాడు వెనకేడు తరాల్లో కానీ ముందేడు తరాల్లో కానీ నీ అంటి వీరుడు పుట్టలేదురా తిప్ప అనేవాడు. దెబ్బ నీ ఏర ప్రతాపం చూపించే రోజు వచ్చింది, చూపించరాని దెబ్బ. చచ్చూరుకుంది నా యాది రామజాక. ఏరాది వీరుడు చెప్పరాజు బాబు ఎవరక్కడ? ఎవరక్కడ? తిప్పరాజు బాబు గారు వస్తున్నారని చెప్పండి. తిప్పరాజు బాబు గారికి దారి తీయండి.
ఎన్ని ప్రకటనలు చేసినను, ఎంత చాటించినను ప్రయోజనం రవ్వంతయు కనిపించటం లేదు. ప్రకటన చేసి నేటికి 6 మాసములు కావచ్చుతున్నది. ఆ మాయల పకీరు మాయాజాలము చేయి నా పట్టణము చుట్టూ తిరుగాడుతున్న పులిని చంపగలిగిన వీరుడు ఒక్కడునూ కనిపించటం లేదు. ఆ పులి దురంధరములు నానాటికి మితిమీరి చెప్పటానికి వీల్లేని భరింపలేని హాని కలుగజేయుతున్నది ప్రజలు. ఏమి చేయుటకు దారి కనిపించటం లేదు. ఇంత వైశాల్య సంపద నెసగుచున్నా నాదు రాజ్యంబులో పులిని చంపగలిగిన వీరుడు ఒకడైనను లేని వింతయేమి? పాడుబడిపోయనేమి, పాడుబడిపోయనేమి ఈ భరత భూమి. ఆ ఆ ఆ. ఏమది? తక్షణమే ప్రవేశపెట్టుము. అరెరే అరెరే, ఏమది నాదు భాగ్యము? పులిపీఠమటంపు గల్గు వాడే మైత ప్రతాప భువనే చతురంద్రుడే గుజంచే ఏ నోముల నోచినాడనో అనోపతరాజుడతడల్లుడై మా మురి పంబు తీర్చి కుమారిని కైకొనవచ్చే.
నమస్తే ప్రభులు.
పులిని చంపిన వీరుడు నీవేనా?
నీవేమంటారేంటి ప్రభులు? రాజు కూతురు మొగుడిని, పులి చంపిన మగాడిని, సాగర్ తిప్పండి తిప్పరాజు ప్రభువుని.
సరే, ఆనవాళ్ళే.
ఆనవాళ్ళు తేకపోతే నా బతుకు అన్యాయమేగా. చూసుకోండి, బాగా చూసుకోండి. దోగా చెవులు
పులిని చంపిన వీరుడు గోళ్ళు కొర్రలు తెమ్మని కదా మా ప్రకటన.
ఉండొచ్చు, కొన్నిట్టుకుంటాయి కొన్నిట్టుకుండవు.
నోర్మై వాచారుడా,
ఆడపులైతే దోగా చెవులు ఉంటాయి, మగ పూలైతే గోళ్ళు గోళ్ళు ఉంటాయి. అయినా నువ్వు మా చూసినట్టు చూసినట్టు మరి అమ్మాయిని పిలవండి, నాకు పెళ్లి చేయండి.
ప్రభు తక్షణమే ప్రవేశపెట్టండి.
పుల్లి చంపి రాజ్కుమారుడా? పుల్లి చంపింది నేనైతే ఈడెవడు?
స్వస్తి. వందే మహాప్రభు. స్వస్తి. వందే మహాప్రభు. స్వస్తి నిరంతర విశ్వ సువిశాల మహోజ్వల రాజ్య రక్షణ ప్రస్తుత పుణ్య భారత ధరా నర నాయక పూజ్య పాద స్వస్త్యస్తు సమస్త జీవ కరుణామల మంజుల మాధురీ మాధురీ మరందస్తిమితాంతరంగ మహిత పులిరాజ పులిరాజ జయోస్తు నీకిత.
నాయన, పులిని చంపిన రాజకుమారుడు నీవేనా?
అవును ప్రభు, తమరు ప్రకటించినట్లు దాని గోళ్ళు కోరలు ఆనవాలుగా తెచ్చి తిని పరిగ్రహింపుడు.
సభాష్ రాజకుమార, సభాష్. మా ప్రతిజ్ఞ సర్వాలంకారంగా నెరవేర్చుతాం. ఎవరక్కడ ఈ దుర్మార్గుణ్ణి 7 దినములు చెరసాల్లో బంధించి ప్రతిదినము పెళ్లి చేయండి.
ప్రభు
క్షమించండి మహాప్రభు, క్షమించండి. ఏదో బుద్ధి గట్టి తిని వాగేశాను ప్రభు. మీకు దగ్గు కూడా వస్తుంది.
కోతుల పమ్మాలు
ప్రభు, పాపమితడు పిచ్చివానుకున్నాడు, మందలించి పంపివేయుడు.
నాయన, తమను గాంచిన తల్లిదండ్రులు ఎవరో విన్నవించుము.
అటులనే తెలిపెదను ప్రభు. నన్ను గన్న తల్లిదండ్రులు ఎవరనినా పానుగంటన్వవాయ దివాకరుండు, పానుగంటన్వవాయ దివాకరుండు, కాయవద్ధీశ్వరుండు నన్ను గన్న తండ్రి. ఆ మంజుల గుణరాశి నాగమ్మ నా మాతృదేవి బాలవర్ధి పేరున పరగువాడా.
ఏమి నా అదృష్టము! పానుగంటి వంశమున ఉద్భవించిన మరువంపు మలకవ బాలవర్ధి.
ప్రభు, నాది ఒక చిన్న విన్నపము.
ఏమది?
నాగళ్ళపూడి గట్టునున్న మాయల పకీరు నా తల్లిదండ్రులను వాని కోటలో బంధించి ఉన్నాడు. ఎటులైనను వారిని బంధ విముక్తులను చేసి కాని నిద్రింపకూడదని ప్రతిజ్ఞ భూని బయలుదేరి తిని. కనిపించిన తల్లిదండ్రులు ఒక్క మాయావి చేతిలో చిక్కి చెరసాలలో దుఃఖించుతున్న సమయమున నేను మాత్రము ఇచ్చట పెండ్లి ఆడి సుఖముగా కాలము గడుపుట క్షత్రియ వంశ ధర్మము కాదు. ఆ మాయావిని సంహరించి నా తల్లిదండ్రులను బంధ విముక్తులను గావించిన తదుపరి సకల బంధుమిత్ర సపరివారముతో వచ్చి మీ కుమార్తెను వివాహమాడెదను. ప్రభు, నేనిప్పుడే ప్రయాణమగుతున్నాను. నన్ను దీవించి పంపండి.
దీర్ఘాయుష్మాన్.
ప్రభు, ధన్యవాదాలు.